చేతి సహాయము లేని రాయి ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకు చేతి సహాయం లేని రాయి అనే పదం వాడాడు? ఎందుకు వాడాడు? చేతి సహాయం లేని రాయి ఆయనే యేసు ప్రభువారు. చేతి సహాయం లేని రాయి వలన మనం రక్షించబడ్డాం. ఇది మనిషి వలన కలగలేదు. చేతి సహాయం లేని రాయి అంటే ఏంటి? ఓకే, చేతి సహాయం లేని రాయి, చేతి సహాయం లేని రాయి యేసుక్రీస్తు ప్రభువారు. ఎట్లా చేతి సహాయం లేని రాయి? ఎట్లా? అయ్యో, కన్య గర్భమున జన్మించిన కారణాన ఏ సహాయము లేకుండా, పురుషుని సంబంధము లేకుండా ఆయన జన్మించినాడు కనుక ఆ జన్మ వలన కలిగిన ఆ రక్త ప్రోక్షణ, మరణం, భూస్థాపన, పునరుత్థానం వలన జరిగిన కట్టడం ఇది. ఇప్పుడు మనల్ని వెలుగుగా మార్చుకున్నాడు. రాయబడ్డ మాట దేవుని నివాస ఇన్ అక్కడ ఆత్మ మూలముగా దేవుని నివాస స్థలముగా ఆ ఆత్మ ద్వారా మన పాపాలు ఒప్పించినాడు. ఆత్మ ద్వారా మన పాపాలను ఆ పాపం వలన పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు ఒప్పింపజేస్తాడు. ఎవరు ఒప్పింపజేసేది? పరిశుద్ధాత్మ దేవుడు. అలా ఒప్పింపజేసి క్రీస్తు ద్వారా ఆ పరిశుద్ధాత్మ దేవుడు, అదుగో ఆయన జనన దోషం లేని దేవుడు, కర్మదోషం లేని దేవుడు, నీ జనన దోషాన్ని క్షమిస్తాడు, నీ కర్మదోషాన్ని క్షమిస్తాడు. ఆయన నమ్ముకు, ఆయన చేతి సహాయం లేని ఒక మంచి రాయి. ఆయన్ని స్వీకరించండి ప్రియమైన బిడ్డలారా. చేతి సహాయం లేని కట్టడం, ప్రభువే కడుతున్న కట్టడం ఎవరికి ఇవ్వబోతున్నాడంటే ఆయన ద్వారా కట్టబడుచున్న వాళ్ళకి ఇవ్వబోతున్నాడు. సరే, ఇప్పుడు ఆయన ద్వారా మనం కట్టబడుచున్నాం అనడానికి రుజువు ఏంటంటే, దేవుడు మనల్ని విమోచించినాడు, ఆత్మ రక్షించబడుతున్నది, ఆత్మ ద్వారా మనం దేవుని నివాసస్థలం అవుతున్నామంటే రుజువు ఏంటంటే పాపము నుంచి బయటపడుతున్నాం. అది గొప్ప రుజువు. చదువునా చదువు లేకపోయినా ఎవరైతే పాపక్షమాపణ పొందినారో, ఆ చేతి సహాయం లేని రాయి ద్వారా విమోచించబడ్డారో వారు దేవుని వలన కట్టబడుచున్నారని గుర్తు. కనుక మీరు ఇంకా యేసు ప్రభుని నమ్ముకోకపోతే, ఏ నరుడి సహాయం లేకుండా భూలోకానికి పంపబడిన యేసు ప్రభు రక్తానికి దగ్గరకు వచ్చి పాపాలు ఒప్పుకొనండి, మనస్సాక్షిని కడుక్కొనండి, తద్వారా మనం పరిశుద్ధపరచబడతాం. ఇప్పుడు ఈ ఎఫెసీయులు అన్యులు, అలాంటి వారు దేవుని వలన ఆత్మ ద్వారా దేవుని నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. ఆత్మ ద్వారా పాపాలు ఒప్పుకున్నారు. ఆ వచనం కూడా చూపిస్తాను. నేను వెళ్ళని ఎడల పరిశుద్ధాత్మ దేవుడు రాడు, నేను వెళ్ళి పరిశుద్ధాత్మ దేవుని పంపిస్తా, అప్పుడు మీకు ప్రయోజనం అని చెప్పాడు. మరి ఆయన